హాయ్ అండి. Welcome back to my channel అండి. నా ఛానల్ చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చాలా చాలా మంచి మంచి విషయాలన్నీ చెప్తున్నాను మీకు. సో, అందం గురించి అయితే ఇంకా చెప్పుకోక్కర్లేదండి. నేను ఆల్రెడీ యూస్ చేసి మీకు ప్రతిదీ చెప్తున్నాను. నేను మా ఇంటి దగ్గర కూడా అందరికీ ప్రతి ఒక్కరికి యూస్ చేశారు. ఒక 10 మంది దాకా. వాళ్ళందరికీ బెటర్ అనిపించినప్పుడు మీకు కూడా బెటర్‌గానే ఉంటది కదండీ. సో, అందుకనే మీరు లైవ్‌లోనే చూస్తున్నారు. నా ఫేస్‌కి నేను యూస్ చేసాకనే నేను మీకు చెప్తున్నాను. సో, మీ ప్రతిదీ కూడానండి చాలా చాలా మంచి మంచి టిప్స్ అండి. సో, ఎంత మంచిదోనండి బీట్రూట్ అయితే. నేను ప్రతి దాంట్లో బీట్రూట్ గురించి చూసాను నేను. బీట్రూట్ గురించి చాలా మంచిది. హెల్త్‌కే కాదండి అండ్ మన ఫేస్ కూడా చాలా గ్లోయింగ్‌గా ఉంటదండి. బీట్రూట్ పౌడర్ అయితే మనం బయట అమ్ముతూ ఉంటారు. మీకు ఆల్రెడీ తెలుసు బీట్రూట్ పౌడరు. ఆ బీట్రూట్ పౌడర్ కలిపండి మంచి ఫేస్ ప్యాక్ అండి. అండ్ బీట్రూట్ పౌడరునండి, మనకి శనగపిండి తెలుసు కదా! శనగపిండి అందరికీ బాగా యూజ్ అవుతదండి. సో, ఈ 2 మిక్స్ చేశానండి. అండ్ రోజ్ వాటరు, ఈ 3 ఐటెమ్స్ అండి. ఈ 3 ఐటెమ్స్ బాగా మిక్స్ చేసి చూస్తున్నారు కదా! ఒక బ్రష్ సహాయంతో. ఇప్పుడంతా ఫ్యాషన్ వచ్చేసింది కదండీ! ఎవరు కూడా మన చేత్తో ఏ పని చేయట్లేదు. అందుకనే నేను కూడా ఇప్పుడు బ్రష్ తీసుకున్నాను నేను. సో, ఈ 2 ఐటెమ్స్ అండ్ రోజ్ వాటర్ కలిపి మిక్స్ చేశానండి. మన rose water, beetroot powder and శనగపిండండి. ఈ 3 ఐటెమ్స్‌తోనండి మంచి ఫేస్ ప్యాక్ అండి. చాలా గ్లోయింగ్‌గా ఉంటది. లైవ్‌లో మీరే చూడండి. నేను ఫేస్‌కి అప్లై చేసే మీకు చూపిస్తున్నాను. బ్రష్‌తో. కనీసం మీరు వీక్లీ అండి, వీక్లీ ఒక 2 టైమ్స్ అంటే 1 మంత్‌లో మీరు ఒక 6 టైమ్స్ 7 టైమ్స్ అయినా యూజ్ చేయండి. చాలా బావుంటదండి ఫేస్ అంతా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్ గ్లోయింగ్‌గా ఉంటదండి. మీరే లైవ్‌లో చూస్తున్నారు కదా! ప్రతిదీ నేను యూజ్ చేసే మీకు చెప్తున్నాను. చాలా బావుంటదండి. మీరే నమ్మలేరు. వావ్! అనిపిస్తది. మనం ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా కొన్నైతే వృధా అవుతాయండి. కానీ సింపుల్ అండి. మనం ఇంట్లో చేసుకునే చాలా సింపుల్‌గా ఉంటది. నేనేంటంటే నేను మీషోలో తీసుకున్నాను already beetroot powder and rose water and దానికి బ్రష్. ఇవి నేను మీషోలో తీసుకున్నాను. మీషో అయితే ఇంకా ప్రతి ఒక్కరికి లేడీస్‌కి తెలియనిది ఏముండదండి. చాలా రీజన్ ప్రైస్‌కి వస్తాయి. ప్రతీదీ కూడా దాంట్లో చాలా వీలుగా ఉంటాయి. మనం బయట కొనే ధరలకైనా, మీషోలో కొన్న దానికైనా చాలా తేడా ఉంటదండి. అండ్ చూస్తున్నారు కదా! నేను మొత్తం ఫేస్ అంతా కూడా అప్లై చేసి మీకు చూపిస్తున్నాను. మన కళ్ళ కింద అండ్ మన రెప్పల పైన కూడా మనం అప్లై చేసుకోవాలండి. సో, మీరే చూస్తున్నారు కదా! మొత్తం ఫేస్ అంతా కూడా అప్లై చేయాలండి. అప్లై చేసుకున్నప్పుడే నాకు మ్యాక్సిమం ఆరిపోతుంది. ఎందుకంటే ఫ్యాన్ ఉన్న చోటైతే మనకి వెంటనే ఆరిపోతూ ఉంటదండి. మీరు టైం కూడా ఎక్కువ పట్టదు. మనం ఎక్కడికైనా బయటకంటే చాలామంది వర్క్‌కెళ్తూ ఉంటారు కదా! అటువంటోళ్ళు కూడా మేము ఎలా యూజ్ చేయాలో అని అనుకుంటారు కదా! కాదండి. మనం ఎళ్ళే ముందు ఒక 10 నిమిషాల ముందైనా సరే మనము అందంగా ఉండాలని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు కదా! అందం గురించి ఆ మాత్రం చేయలేమండి. మనం చేయగలుగుతాం కదా! మనం బ్యూటీ పార్లర్‌కెళ్ళి ఖర్చు పెట్టి ఆళ్ళు 1 అవరో, 2 అవరో వెయిట్ చేయమంటే మనం వెయిట్ చేస్తాం కదా! అదేదో ఒక 10 నిమిషాలు మనం ఇంట్లో యూజ్ చేయడం వల్ల మనకి టైము కలిసి వస్తుంది అండ్ మనీ కూడా సేవ్ అవుతుంది కదండి. సో మీరే చూస్తున్నారు కదా, బీట్రూట్తో చాలా మంచిదండి ఇది. బీట్రూట్ ప్రతి ఒక్కరు తెలియంది ఏది ఉండదు. పోనీ బీట్రూట్ పౌడర్ అమ్ముతారు కదా, నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఆ పౌడర్ యూజ్ చేయండి. ఆ పౌడరు, రోజ్ వాటర్ అండ్ తెలుసు కదా ప్రతి ఒక్కరికి శనగపిండి, ఆ శనగపిండి యూజ్ చేయండి. నేనైతే ఆల్రెడీ బ్రష్తో మీకు బ్రష్తో వేసుకుని నాకు వీలు అనిపించట్లేదండి, అందుకనే నేను చేత్తో వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మీకు మన బుగ్గల మీద అండి, చాలామందికి మన బుగ్గల మీద పింపుల్స్ అని ఉంటాయండి. సో మన బుగ్గల మీద అలా రఫ్ చేస్తూ ఉండాలి. చూస్తున్నారు కదా, అలా మనము రఫ్ చేయడం వల్ల మన ఫేస్ అంతా కూడా మన హ్యాండ్స్తోనండి మనం మృదువుగా ఉంటుంది కదా, మనము బుగ్గల కాడది కొంచెం మందికి పింపుల్స్ ఎక్కువగా ఉంటాయి. సో అటువంటి వాళ్ళకండి ఒక 10 నిమిషాల నుంచి నేను ఫేస్ వాష్ చేసి మీకు లైవ్లోనే చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, చాలా బాగా యూజ్ అవుతుందండి. డెఫినెట్గా యూజ్ చేయండి. మీరే లైవ్లోనే చూస్తున్నారు నా ఫేస్ ప్యాక్ ఎంత బాగుందన్నది. ఇంకా నేను మీకు వివరంగా చెప్పక్కర్లేదు.